నాగమ్మ విషయంలో వెన్నెల వేసిన ప్లాన్తో ఒకేసారి రెండు పెద్ద ట్విస్టులు అనమాట. అసలు ఊహించిన ట్విస్టులు అయితే జరిగాయి నాగమ్మకి. ఎలా అంటే ఇప్పుడు శంకర్ వెన్నెల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. వెన్నెల మాట్లాడిన మాటలు తనని చాలా ప్రభావితం చేస్తాయి. ఒక ఆడపిల్ల ఇంతలా బాధపడుతుంది, ఒక ఆడపిల్ల తన జీవితం నాశనం అయిపోతుంది, అది కూడా నీ వల్లనే నాశనం అయిపోతుంది, నువ్వు తాళి కట్టిన భార్యని వేరెవరికో ఇచ్చి వాళ్ళతో సంతోషంగా ఉండమంటున్నావు, ఇది ఎంతవరకు కరెక్టు? నా మనసును అర్థం చేసుకునేది లేదా? మీసాలుంటే సరిపోతాయా, మగాడు అనిపించుకోరు అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. ఆ మాటలే పదే పదే గుర్తొస్తూ ఉంటాయా. అయితే ఏం చేయాలి, పెద్దమ్మని ఎదిరించాలా, అది నేను చెయ్యలేను, అలా అని వెన్నెలని బాధ పెట్టాలా, వెన్నెల జీవితాన్ని నాశనం చేయాలా, తనకిష్టం లేని పెళ్ళిని జరిపించాలా అని అయితే బాధపడుతూ ఉంటాడు శంకర్. ఏం చేయాలి ఏం చేయాలని. అయితే ఇప్పుడు వెన్నెల ఇచ్చిన ట్విస్ట్తో నాగమ్మకి దిమ్మ తిరిగిపోయింది. ఎలా అంటే ఇక వెన్నెలని రెడీ చేస్తూ ఉంటారు రజనీ కానీ వాళ్ళ అమ్మమ్మ కానీ. ఏంటి అంత కాన్ఫిడెంట్గా ఉన్నావు, అంత హ్యాపీగా ఉన్నావు, కేశవతో నీ పెళ్లి జరుగుతుంది, నీకు కొంచెం కూడా భయం అనిపించడం లేదా, దీని నుంచి ఎలా బయటపడాలనుకోవడం లేదా అంటూ ఉంటే, ఎందుకమ్మమ్మ భయము, మీరెందుకు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగున్నారు, నాకేం భయం లేదు, అయినా మా అమ్మ ఏ టైంకైనా వచ్చి ఖచ్చితంగా ఆ వెధవతో పెళ్లి కానివ్వకుండా చేస్తుంది, ఆ నమ్మకం నాకుంది అంటే, అదేంటి మీ అమ్మని నాగమ్మ బంధించింది కదా అంటే, అయ్యో ఆ పిచ్చి అమ్మమ్మ, మా అమ్మ ఎప్పుడో వెళ్ళిపోయింది, వాళ్ళు కళ్ళుగా పెట్టేసి, మా అమ్మ చూస్తూ ఉండండి పోలీసులను తీసుకొని పెళ్లి మండపానికి వస్తుంది అని అయితే చెప్తూ ఉంటే, ఇంతలో నాగమ్మ విని అక్కడికి వెళ్తుంది. ఓహో ఇలాంటి ప్లాన్ వేసావా, మీ అమ్మ పారిపోయిందా, నీ కళ్ళ ముందు వీడియో కాల్ చేసి చూపివ్వనా? అయ్యో పిచ్చి పెద్దత్తయ్య, మా అమ్మ ఎప్పుడో వెళ్ళిపోయింది, విడిపించిన వాళ్ళు ఎవరో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు, నీ కొడుకు, నువ్వు పెంచిన కొడుకు శంకరే మా అమ్మని విడిపించేశాడు తెలుసా, ఈ పెళ్ళి ఆపబోయేది కూడా ఆ కొడుకే అని చెప్పడంతో ఒకసారిగా నాగమ్మ షాక్ అవుతుంది. ఏంటి శంకర్ ఈ పెళ్ళి ఆపుతాడా, హ, నువ్వు పిచ్చి మాటలు మాట్లాడుతున్నా, నీ బుద్ధిని ఉపయోగించి తెలివిగా తప్పించుకుందాం అనుకుంటున్నావా అంటే, చూస్తూ ఉండత్తయ్యా ఏం జరగబోతుందో అని అయితే అంటూ ఉంటుందన్నమాట. అయితే నాగమ్మ తన మనుషులకు ఫోన్ చేసి కనుక్కుంటే అక్కడ వరలక్ష్మి లేదు అన్న విషయం తెలుస్తుందన్నమాట. అలాగే శంకర్కి ఫోన్ ఇవ్వు అంటే శంకర్ కూడా లేడమ్మా అన్నట్టు వాళ్ళు చెప్తారు. ఇక ఆ మాటతో నాగమ్మకి గుండెల్లో దడ మొదలైపోతుంది. శంకర్ గనక తనకు కానీ రివర్స్ అయితే కథ మొత్తం రివర్స్ అయిపోతున్న విషయం నాగమ్మకి ఎప్పుడో తెలుసు. అందుకని తనని ఎట్లా మౌల్ చేయాలో ఆ విధంగా మౌల్ చేసుకొని పెట్టుకుంది. కానీ ఇప్పుడు వెన్నెల వచ్చి పూర్తిగా మార్చేసింది అనమాట శంకర్ని. అటు వరలక్ష్మి మాటలు ఇటు వెన్నెల మాటలు రెండు రకాలుగా శంకర్ మీద ప్రభావితం అయ్యి వె వెన్నెల గురించి నాగమ్మతోని ఎదురు తిరిగి వెన్నెల నా భార్య అనే స్టేజ్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక శంకర్కున్న బలంతో నాగమ్మ తన మనుషులతో ఎదుర్కోవాలన్నా కూడా ఎదుర్కోలేదు. ఇక కేశవ చూస్తూ ఉంటాడు, వెన్నెల మెడలో మరోసారి శంకర్ తాళి కడతాడనమాట.